Tirupati నగరంలో జరుగుతున్న చిన్న మధ్యతరగతి పరిశ్రమల ఆన్లైన్ నమోదు ప్రక్రియను Tirupati నగరపాలక సంస్థ కమిషనర్ ఎన్ మౌర్య పరిశీలించారు. బుధవారం మధ్యాహ్నం బాలాజీ కాలనీ, టౌన్ క్లబ్ తదితర ప్రాంతాల్లో సచివాలయ కార్యదర్శులు నిర్వహిస్తున్న ఈ నమోదు ప్రక్రియను కమిషనర్ ఎన్ మౌర్య పరిశీలించారు. ఈ సందర్భంగా కమిషనర్ మాట్లాడుతూ ప్రభుత్వం ప్రవేశపెట్టిన ఉద్యమ్ అనే పోర్టల్ ద్వారా చిన్న మధ్యతరగతి పరిశ్రమల నిర్వాహకులు తమ వివరాలు నమోదు చేసుకోవాలన్నారు. ఉద్యమ్ పోర్టల్లో వివరాలు నమోదు చేసుకోవడం వల్ల వివిధ చిన్న మధ్యతరగతి ప్రభుత్వ పథకాలు, రాయితీలు సులభంగా పొందవచ్చన్నారు. మీ యొక్క పరిశ్రమల నిర్వహణ సులభతరమవుతుందని తెలిపారు. తక్కువ వడ్డీ రేట్లకు రుణాలు సులభంగా పొందేందుకు వీలుంటుందని, ప్రభుత్వ టెండర్లకు అర్హత పొందవచ్చని అన్నారు. అలాగే తక్కువ విద్యుత్ బిల్లులు, పన్నులు నమోదవుతాయన్నారు. ఈ ఉద్యమం నమోదు కోసం ఆధార్ కార్డు, యజమానులు, భాగస్వాములు, డైరెక్టర్లు, పనిచేస్తున్న వారు పాన్ కార్డ్, పరిశ్రమ పేరు, బ్యాంకు ఖాతా నెంబరు తదితర వివరాలు అందజేయాల్సి ఉంటుందన్నారు. ఈ సర్వే నిర్వహిస్తున్న తమ సచివాలయం కార్యదర్శులకు చిన్న మధ్యతరగతి పరిశ్రమల యజమానులు సహకరించాలన్నారు. ఉద్యమ్ పోర్టల్ నమోదు ప్రక్రియ వల్ల కలిగే లాభాలను వారికి చెప్పి ఆన్లైన్లో వారి వివరాలు నమోదు చేయాలని కార్యదర్శులను కమిషనర్ ఆదేశించారు. కమిషనర్ వెంట డిఏ మధుబాబు, సచివాలయ కార్యదర్శులు సురేష్, లోకేష్ తదితరులు ఉన్నారు.